బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో కౌంటింగ్ కు భారీగా ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. రికార్డు స్థాయిలో కేంద్ర బలగాలు మోహరించాయి. కౌంటింగ్ సెక్షన్ల దగ్గర 144 సెక్షన్ అమలు చేశారు. దీంతో ఏపీ వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఏపీలో కౌంటింగ్ కు భారీగా ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. రికార్డు స్థాయిలో కేంద్ర బలగాలు మోహరించాయి. కౌంటింగ్ సెక్షన్ల దగ్గర 144 సెక్షన్ అమలు చేశారు. దీంతో ఏపీ వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో ఉన్నారు. సుదర్శన్,
4వ తేదీ జరిగే కౌంటింగ్ ప్రక్రియకి సంబంధించి కడప జిల్లాలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అంటే పోలింగ్ రోజున ఎదురైనటువంటి కొన్ని సంఘటనలను దృష్టిలో పెట్టుకొని కౌంటింగ్ రోజున అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఎక్కడ కూడా కౌంటింగ్ కేంద్రం దగ్గరికి ఎలాంటి వ్యక్తులు చేరుకోకుండా పూర్తి స్థాయి భద్రతా బందోబస్తును ఏర్పాటు చేయడంతో పాటు కౌంటింగ్ ప్రక్రియ లోపల కూడా సజావుగా జరిగే విధంగా ఇప్పటికే కౌంటింగ్ చేసేటువంటి అధికారులకు ట్రైనింగ్ ఇచ్చారు. అలాగే వాళ్ళకు ఇప్పటికే 2 సార్లు ర్యాండమైజేషన్ ప్రక్రియను కూడా నిర్వహించిన పరిస్థితి. ఎగ్జాక్ట్లీ జూన్ 4వ తేదీన 8 గంటలకు పోలింగ్ ప్రక్రియ మొదలవుతుంది. అంతకంటే ముందు ర్యాండమైజేషన్ చేస్తారు. అంటే ఒక కౌంటింగ్ ఒక ఈవీఎం ను తెచ్చి ఎలా ఓపెన్ చేయాలి, దాంట్లో ఉన్న అంకెలను ఎలా నోట్ చేయాలి అనే విషయాలపైన అధికారులకు మరోసారి అవగాహన కల్పించిన తర్వాత 8 గంటల కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ప్రతి అసెంబ్లీకి సంబంధించి సపరేట్ గా కౌంటింగ్ హాల్ ఉంటుంది. ఆ కౌంటింగ్ హాల్లో ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక్కో పోలింగ్ బూత్ లో ఏర్పాటు చేసినటువంటి ఈవీఎంలన్నిటినీ తీసుకొస్తారు. అంటే వాటిని కొన్ని టేబుల్స్ గా విభజించి వాటిని కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఫర్ సపోజ్ బద్వేల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 272 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అంటే 272 పోలింగ్ స్టేషన్లకు గాను 272 ఈవీఎంలు ఉంటాయి. వాటిని 20 రౌండ్లలో కౌంటింగ్ చేయడానికి ఏర్పాట్లు చేశారు. అంటే ఒక్కొక్క రౌండ్ కు 14 ఈవీఎం కౌంట్ చేయాల్సి ఉంటుంది. అంటే 14 టేబుల్స్ ను ఏర్పాటు చేసి అట్ ఏ టైం ఒక 14 ఈవీఎంలు తెచ్చి ఒక్కొక్క టేబుల్ మీద ఒక్కొక్కటి పెట్టిన తర్వాత కౌంటింగ్ అధికారులు ఒకవైపు ఉంటారు, ఆ పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్లు మరోవైపు ఉంటారు. వాళ్ళ సమక్షంలోనే ఆ ఈవీఎం ను ఓపెన్ చేసి దాంట్లో నెంబరింగ్లు చూపించి అందరు ఏజెంట్లకు చూపించిన తర్వాత దాన్ని నోట్ చేసి పెడతారు. అలా అట్ ఏ టైం 14 ఈవీఎంలు కౌంటింగ్ చేస్తారు. అంటే ప్రతి హాఫ్ అన్ వరకు ఒక రౌండ్ కంప్లీట్ అవుతుంది. అంటే ప్రతి హాఫ్ అన్ అవర్ కు 14 ఈవీఎంలు లెక్కించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అన్ని నియోజకవర్గాల కౌంటింగ్ ప్రక్రియ కూడా దాదాపు అలాగే ఉంటుంది. అయితే ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లను బట్టి, పోలింగ్ ఈవీఎంల సంఖ్యను బట్టి ఆ కౌంటింగ్ టేబుల్స్ కానీ రౌండ్స్ కానీ మారుతూ ఉంటాయి. కడప అసెంబ్లీకి వచ్చి 21 రౌండ్లు, పులివెందులకు 22, కమలాపురంకు 18, జమ్మలమడుగుకు 23 రౌండ్లు, అలాగే ప్రొద్దుటూరులో 20 రౌండ్లు, మైదుకూరుకు సంబంధించి 20. అంటే కమలాపురంలో ఎక్కువ పోలింగ్ బూతులు అత్యధికంగా, జమ్మలమడుగులో అత్యధిక పోలింగ్ బూతులు ఉన్నాయి 315 కాబట్టి 315 ఈవీఎంలను అక్కడ కౌంట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి 23 రౌండ్లు అత్యధికంగా జరుగుతాయి. అంటే హాఫ్ అన్ అవర్ కు ఒక రౌండ్ అంటే 20 రౌండ్లు ఉన్నటువంటి ఒక నియోజకవర్గం యొక్క ఫలితాన్ని పూర్తి స్థాయిలో లెక్కించడానికి 10 గంటల సమయం పడుతుంది. ఆ 10 గంటలు అంటే ఉదయం 8 గంటలకు మొదలైతే సాయంత్రం 6 గంటల లోపల, అంటే ఆ ప్రక్రియ సజావుగా జరిగితే ఆ టైం పీరియడ్ లో ఆ కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతుంది. మధ్యలో ఏవైనా సంఘటనలు జరగడం కానీ, కొన్ని ఈవీఎంలు ఓపెన్ కాకపోవడం కానీ ఇలాంటి సమస్యలు తలెత్తితే సాయంత్రం 6 కంటే కూడా ఇంకా కొంత సమయం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అయితే ఒక దానికి సంబంధించి ఎలక్షన్ ఫలితాల యొక్క సినారియో మాత్రం 11, 12 గంటలకే తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 8కి మొదలైతే 12కు 4 గంటల సేపు కౌంటింగ్ జరిగి ఉంటది. అంటే 8 రౌండ్లు అప్పటికే కంప్లీట్ అయి ఉంటాయి. అంటే దాదాపు సగం కౌంటింగ్ అవుతుంది. కాబట్టి అప్పుడు వస్తున్నటువంటి ఫలితాలు ఏ పార్టీ అభ్యర్థికి ఎక్కువగా ఉన్నాయి, ఒకవేళ భారీ మెజారిటీ ఉంటే గెలుపు అవకాశాలను కూడా మధ్యాహ్నం లోపలే కన్ఫర్మ్ చేసుకునే పరిస్థితులు ఉంటాయి. ఓవరాల్ గా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి కడపలోని ఉర్దూ కాలేజీలో కౌంటింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చుట్టూ కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. చుట్టూ కేంద్ర బలగాల నిఘా ఉంది. ఆ రోజు కడప టౌన్ లో కూడా ఎవరిని అనుమతించే పరిస్థితి లేదు. బయట నుంచి వస్తున్నటువంటి వెహికల్స్ ను కానీ వ్యక్తులను కానీ అనుమతించమని ఇప్పటికే పోలీసులు చెప్పారు. అలాగే టౌన్ లో కూడా అన్ని రకాల షాపులు, దుకాణాలు అన్ని కూడా ఆ రోజు మూసివేయాలని చెప్పారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రెండు పార్టీల ముఖ్య నేతలకు ఇప్పటికే రిటర్నింగ్ అధికారుల ద్వారా నోటీసులు జారీ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఒక వారం రోజుల పాటు మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంటికే పరిమితం అవ్వాలంటూ కూడా నోటీసులు ఇస్తున్న పరిస్థితి. ఎందుకంటే కౌంటింగ్ జరిగిన వెంటనే ఆయా స్థానిక లీడర్లు ఎక్కువ హడావిడి చేయడానికి, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటివి చేపట్టినప్పుడు ఖచ్చితంగా ఆపోజిట్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మనోభావాలను రెచ్చగొట్టడం కానీ ఇలాంటివి జరిగితే ఆ పరిణామాలు గొడవకు దారితీస్తాయి అన్నది పోలీసులు అంచనా. కాబట్టి ఎలాంటి విజయోత్సవ ర్యాలీలకు కానీ, టపాసులు పెట్టడానికి కానీ, ఆ ఊరేగింపులు కానీ ఏ విధమైన అనుమతులు లేవని ఇప్పటికే చెప్పి ఉన్నారు. కాబట్టి కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు, పూర్తయిన తర్వాత ఎక్కడ ఎలాంటి చిన్న సంఘటన కానీ, ఉద్రిక్త పరిస్థితులు కానీ, గొడవలు కానీ తలెత్తకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల మధ్య ఈ కౌంటింగ్ ప్రక్రియను చేపట్టడానికి కడప జిల్లా అధికారులు సమాయత్తమయ్యారు.
Right, thank you Sudarshan, thanks for the details.